Pranams master. నమస్తే బ్రదర్స్ అండ్ సిస్టర్స్. మనము బుక్ రీడింగ్ని ప్రారంభించే ముందు సెంటరింగ్ చేసుకుందాం. అందరం కూడా హాయిగా సౌకర్యవంతంగా కూర్చుందాం. నెమ్మదిగా సున్నితంగా కళ్ళను మూసుకుందాం. నా ప్రస్తుత పరిస్థితిని గమనిస్తూ ఉదయపు ధ్యాన స్థితిలో నాలో ఉన్న మాస్టర్ గారితో అనుసంధానం అవుతూ ఇక్కడ ఉన్న మనందరి హృదయాలు ఒకే హృదయంగా ఇక్కడ మనం ఏమైతే నేర్చుకుంటున్నామో వింటున్నామో వాటిని సరిగ్గా అర్థం చేసుకోవడానికి, వాటిని మన హృదయాలలో నింపుకోవడానికి, వాటిని జీవితంలో పాటించడానికి మాస్టర్ గారు మనలను ఏ విధంగా తయారు చేయాలని అనుకుంటున్నారో ఆ విధంగా మనం తయారు కావడానికి మాస్టర్ గారు చేపట్టే ప్రతి కార్యక్రమము కూడా మాస్టర్ గారు ఆశించిన ఫలితాలను ఇవ్వాలని, మాస్టర్ గారు సంపూర్ణ ఆయురారోగ్యముతో ఆనందంగా ఉన్నారని ఉండాలని మాస్టర్ గారిని ప్రార్థిస్తూ మాస్టర్ యొక్క దివ్య హృదయంతో అనుసంధానమవుదాం. Thank you master. Brothers and sisters, మనము శ్రీ రామచంద్రుని సంపూర్ణ రచనలు సంపుటి 1లో అనంతం వైపులో గల అనుబంధం 2 ఇందులోని అంశాలను మనం ఈ వీడియోలో చదువుకుందాం. అనుబంధము 2. అజ్ఞానం జ్ఞానం అనేవి ఒకే విషయం యొక్క రెండు చివరలు. ఒక హద్దు వరకు అజ్ఞానమని అంటారు, ఆ తర్వాత అది జ్ఞానంగా మారిపోతుంది. అవి అయస్కాంతపు రెండు ధృవాల వంటివి. అందువల్లనే విద్య జ్ఞానం లేనిదే అవిద్య అజ్ఞానంకు మనుగడ లేదు. అలాగే అవిద్య లేనిదే విద్య మనజాలదు. ఒకటి ఉంటే ఆ రెండవది కూడా ఉండాల్సిందే. అంటే దీని అర్థం అజ్ఞానం అనే ముసుగును చించేస్తే అవిద్య విద్య రెండు మటుమాయమైపోతాయి. ఆ విధంగా విద్య అవిద్య ఈ రెండు ఉన్నటువంటి క్షేత్రానంతటినీ అవిద్య విస్తరించి ఉంటుంది. అదే తమ్ అనే స్థితి. ఈ రెండింటికి అతీతంగా ఉంటుంది.
నిజమైన అర్థంలో అది సాక్షాత్కార స్థితే. అక్కడ అవిద్య ఉండదు, విద్య ఉండదు. మరి అక్కడున్నదేమిటి? ఈ రెండూ కూడా పరిపూర్ణమైన అదృశ్య స్థితి, ఏమీ తెలియని తనం లేదా సంపూర్ణ జ్ఞానరాహిత్య స్థితి. దీనిని చూచాయిగా పసితనంలో ఉండేటటువంటి అజ్ఞాన స్థితిగా సూచించవచ్చు. అజ్ఞానం అనేది నిజానికి జ్ఞానం యొక్క ఉన్నత దశ. అంటే దీని అర్థం మనం అజ్ఞాన స్థాయిలో ప్రారంభించి చివరకు ఉన్నతమైన జ్ఞానస్థితి. దీనినే సంపూర్ణ అజ్ఞానం అని నేనంటాను. అజ్ఞాన స్థితిలో ముగిస్తాం. అందరికీ తెలిసిన అర్థంలో జ్ఞానం యొక్క పరిధి కేవలం ఒక మధ్యస్థ దశ మాత్రమే. నిజంగా ఇంతవరకు జ్ఞాన పరిధిలో ఉన్నదంతా నిజమైన అర్థంలో అజ్ఞానమే. అజ్ఞానం అనే ముసుగును చించివేసిన తరువాత ఉదయించే దానిని జ్ఞానం అని ఎప్పుడైనా అనగలమా? నిశ్చయంగా అనలేం. పరస్పరం వ్యతిరేకమైన ఈ రెండు పదాలను దృష్టిలో ఉంచుకొని బాహ్య అర్థంలో దానిని అలాగా పిలుస్తాం. అది జ్ఞానం యొక్క అర్థాన్ని ఇవ్వగలదా? ఇవ్వలేదు. ఆత్మకు అతీతమైన దాని యొక్క ఎరుకను జ్ఞానం సూచిస్తుంది. సాక్షాత్కారం అంటే ఆ పరబ్రహ్మములో లయం కావడం లేక ఐక్యం కావడం. అప్పుడు జ్ఞానమనే ప్రశ్న ఎన్నడూ ఉదయించదు. మరి అది ఏమై ఉండవచ్చు? జ్ఞానరాహితమా? ఏమీ తెలియనితనమా? అజ్ఞానమా? మరేమిటి? దానిని మాటలలో వ్యక్తం చేయడం దాదాపు అసాధ్యం అయినప్పటికీ దీనిని సంక్షిప్తంగా చెప్పాలంటే అది అలాంటిదే ఏదో అయి ఉంటుంది. నేను చెప్పినట్లు దీనికి సముచితమైన దానికి అత్యంత దగ్గరలో ఉన్న పదం సంపూర్ణ అజ్ఞానం. దివ్య పదంలో ముందుకు సాగిపోయేవాడు చీకటి నుండి వెలుగులోకి పయనించాల్సి ఉంటుంది. సర్వసామాన్యంగా అనుకునేటట్టుగా చీకటిని అవిద్య అని, వెలుగును విద్య అని అందాం. సహజ మార్గం వెలుగును తన ధ్యేయంగా తీసుకోవద్దు. చీకటి వెలుగులు కాక ఈ రెండింటికి అతీతమైన ఆ పరతత్వం వైపుగా సాగించే మన ఆధ్యాత్మిక ప్రయాణంలో మనం దాటే మధ్యస్థ దశ మాత్రమే ఇది. ఆ విధంగా మనం అవిద్య లేక అజ్ఞానం నుండి బయలుదేరి విద్య లేక జ్ఞానం అనే స్థితి గుండా వెళ్తూ అవిద్య విద్యలుగాక ఈ రెండింటికి అతీతమైన స్థితికి చేరుకుంటాం. అవిద్య విద్యలు కానీ లేక చీకటి వెలుగులు కాని స్థితి యొక్క సరియైన అర్థాన్ని ఏ పదము సూచించగలదు? ప్రపంచం పదకోశంలో దీనికి పదమేదైనా ఉందా? ముమ్మాటికి లేదు. అందువల్ల నేను చెప్పినట్లు సంపూర్ణమైన అజ్ఞానం అనే పదాన్నే ఉండనివ్వండి. కానీ ఇది దాని అత్యంత స్థూల స్థితిలో ప్రాథమికమైన అజ్ఞానం కన్నా భిన్నమైనది. Thank you master. ధన్యవాదములు.